మనకి ఏ సమస్య వచ్చినా కూడా ఆంజనేయ స్వామి గుడిలో ప్ర నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేశాము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పదకొండు ప్రదక్షిణాలు చేశాము అని మనం చెప్పుకుంటూ ఉంటాం. నిజానికి ప్రదక్షిణ అంటే ఏంటి? ప్రా అంటే, ప్రా అనేటటువంటి అక్షరానికి అర్థము మనం తెలిసి తెలియక చేసినటువంటి తప్పులని క్షమించమని వేడుకోవడం. దా అంటే మనం కోరుకున్నటువంటి ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరేటట్టు చూడమనడం. క్షి అంటే ప్రదక్షిణ అంటే, క్షి అంటే మనకి వచ్చేటటువంటి జన్మ మంచి జన్మ కావాలని కోరుకోవటం. అణ అంటే ఇక్కడ మనం తెలిసి తెలియక చేసినటువంటి తప్పుల్ని మన్నించమని కోరుకున్నాం, అలాగే మంచి జన్మ కావాలని కోరుకున్నాం, కోరికలు తీరాలని కోరుకున్నాము. చివరికి మనం కోరుకునేటటువంటి కోరిక ఏంటంటే ఆధ్యాత్మికంగా మనం జ్ఞాన సంపన్నులం కావాలని వేడుకుంటూ ప్రదక్షిణ చేస్తాము. ప్రదక్షిణ నూట ఎనిమిది చేశామా పదకొండు చేశామా అన్నటువంటి దానికంటే ఎంత శ్రద్ధగా చేశాము అన్నటువంటి దానికే ప్రాధాన్యత ఉంటుంది. ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవరు ఏం చీర కట్టుకొచ్చారు, ఎన్ని నగలేసుకొచ్చారు అన్నటువంటి దానికంటే భగవంతుడి మీదే శ్రద్ధ ఉంచి ఏ భగవన్మూర్తికైతే మనం ప్రదక్షిణలు చేస్తున్నామో వారి యందే మనం శ్రద్ధను పెట్టి మనస్ఫూర్తిగా భగవన్నామాన్ని స్మర స్మరిస్తూ అడుగులో అడుగు వేసుకుంటూ ప్రదక్షిణ చేస్తే మనం సరైనటువంటి ఫలితాలని పొంది తీరుతాం. నమ్మకం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. వివాహ సంబంధాల కోసం మీరు సంప్రదించాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.